నా పేరు ఎర్రం శెట్టి అంజిబాబు, ప్రజా కాపునాడు సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. మొన్న కందుకూరు నియోజకవర్గంలో గుడ్లూరు మండలం రాళ్లపాడు గ్రామంలో అతి దారుణ అతి దారుణంగా కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ చౌదరి గారు కారు కారులో కుటుంబ సమేతంగా మా కాపు బిడ్డలైన తిరుమల శెట్టి లక్ష్మీ నాయుడు, పవన్ భార్గవ్ అనే వాళ్ళ మీద ఫార్చునర్ కారుతో అతి దారుణంగా వారిని గుద్ది వాళ్ళు కఠినంగా వాళ్ళని శిక్షించాలి. వాళ్ళు ఒకళ్ళేమో వెన్నుపూస ఇరిగిపోయి, ఒకరికేమో అన్ప అన్కాన్షియస్లో ఉండటం, ఒకరు చనిపోవటం చాలా దారుణం. కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించి ఇలాంటి దారుణాన్ని కఠినంగా వారిని కఠినంగా శిక్షించాలని కోరుతా ఉన్నాం. కాపులపై కక్ష సాధింపు ఈ చౌదరి చౌదరి అనే పేరు మీద ఒక ఎల్లో లోగో పైన కారు మీద ఏదో ఇదిలాగా వాళ్ళు వెళ్ళి మా కాపు కుటుంబ వాళ్ళ దగ్గర పనిచేస్తుంటే వాళ్ళ మీద ఏ కక్ష సాధింపు ఏదో తెలియదు కానీ వాళ్ళ మీద కారులు ఎక్కించి మరీ ఇలా దారుణాతి దారుణం చేయటం, ప్రభుత్వం దీన్ని వెంటనే స్పందించి వారిని కఠినంగా శిక్షించి వా కుటుంబం మొత్తం ముగ్గురు కూడా రోడ్డు పాలైపోయి ఉన్నారు, వాళ్ళ ఇదైపోయి ఉన్నారు. అటువంటి కుటుంబానికి ఒక్కొక్కరికి కోటి రూపాయల శిక్ష నష్టపరిహారం ఇప్పించాలి. ఎవరైతే దీనికి శిక్ష అర్హులో వెంటనే వారికి ప్రభుత్వం శిక్ష వేయాలని, ఇట్లాంటి కాపులపై చర్య చేస్తే మేము చూస్తూ ఊరుకోమని ప్రభుత్వం వెంటనే దీన్ని స్పందించి కూటమి ప్రభుత్వం చేసిన వారిని ఎమ్మటే శిక్షించాలని కోరుతాము.